మనసున్న మనిషి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినప్పుడు దాన్ని మీరు అందిపుచ్చుకోవాలి. It's not for fun. ఇప్పుడు భద్రాచలంలో కూడా మేము కొన్ని వందల సార్లు ఇలాంటి ప్రోగ్రామ్స్ పెట్టాం. At least twenty five percent people మాత్రమే దాన్ని అడ్వాంటేజ్ తీసుకున్నారు. అట్లాగే తెనాలిలో మా కాన్స్టిట్యున్సీలో ప్రతి మండల హెడ్ క్వార్టర్స్లో పెట్టాం. ఇవన్నీ ఏంటంటే ఎవరైతే ఎక్కువ చేయగలుగుతారో, ఎవరైతే అందిపుచ్చుకోగలుగుతారో వాళ్ళకి ఉపయోగం. కానీ ఆర్గనైజర్స్ ఎంత పెయిన్ తీసుకుంటారు అనేది మీరు అర్థం చేసుకోవాలి. మీకు ఇది రన్ చేయాలంటే దీని మెయింటెనెన్స్, ఇక్కడ ఉండే వాళ్ళకి శాలరీస్, పవర్ బిల్స్ చాలా ఉంటాయి. కొంతమంది ఏంటంటే టైం పాస్ కోసం. అయితే మా ఆలోచన ఎట్లా ఉంటుందంటే, ఏమి ఇంట్లో వాళ్ళ పిల్లల వరకు ఆమె వరకు బట్టలు కుట్టుకున్నా చాలు, అంతవరకు ఆర్థికంగా ఇంట్లో సపోర్ట్గా ఉంది అనే ఆలోచన మాది. సో ఏంటంటే every one every women should be independent. Bhaskar sir కూడా ఆలోచన అదే. అలాంటి మంచి వ్యక్తితో కలిసి పనిచేయటం అంటే మీకు కానీ మాకు కానీ every one should be very happy. నాకన్నా చిన్నోడు కానీ ఒక ఇన్స్పిరేషన్ వాళ్ళ ఫ్యామిలీలో. That is what we look actually. మేము సైతం అంటే అదే.
ఏ సార్ చేయాలా?
ఇక్కడ ఎవరు కూడా ఎవరి దగ్గర నుంచి డబ్బులు తీసుకోవట్లేదు. సార్ కష్టపడే దాంట్లో నుంచి ఒక పది రూపాయలు, రంగా శ్రీనివాసరావు గారు కష్టపడే దాంట్లో నుంచి పది రూపాయలు మీరు ఖర్చు పెడుతున్నారు. అవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు అందిపుచ్చుకుంటే మేము మీతో పాటు నడుస్తాం.
అదే టీచింగ్ అన్నారు కదా, టీచింగ్
అదే టీచింగ్ చేయడానికి పది నుంచి పదిహేను వేలు దాకా
మీరు నేర్చుకున్నారనుకోండి,
అన్మ్యారీడ్స్ అన్నారుగా, మ్యారీడ్స్ కూడా ఉంటే ట్రై చేస్తాం.
ఇస్తారు.
భద్రాచలం ఇప్పుడు ఇప్పుడు మన మనుగూరులోని పది స్కూల్స్ ఉన్నాయమ్మా. మీరు ప్రీ ప్రైమరీ టీచర్గా వెళ్తే మీరు మా ఒక పూట వెళ్ళినా సరే మీకు ఏడెనిమిది వేలు వస్తాయి. ఉన్న ఊర్లో ఏడెనిమిది వేలు వస్తే నష్టమే ఉంది.
ఇందులో టీచర్స్ కూడా ఉన్నారు సార్. ఆ మేడం గారు టీచర్
వెరీ గుడ్.
అందుకోసమే మీరు
టీచర్ టీచరే.
మన యూక్రెయిన్
అవకాశం కల్పిస్తారనేసి.
నేను మాట్లాడతానమ్మా. అంటే డేటా ఎంట్రీ అని ఒకటి ఉంది, చాలా ఈరోజు చాలా రిక్వైర్మెంట్ ఉంది దానికి. సార్తో మాట్లాడతాను. అది అవకాశం దొరికితే కనుక ఇక్కడే వచ్చి మీకు తోచినప్పుడు రెండు గంటలు డేటా ఎంట్రీ చేస్తే గంటకు నలభై రూపాయలు, ముప్పై రూపాయలు, యాభై రూపాయలు అని ఇస్తూ ఉంటారు.
మన దాంట్లో కంప్యూటర్
ప్రీ ప్రైమరీ టీచర్స్ నాలుగు మొక్కలు ఇంగ్లీష్ మాట్లాడి చిన్నపిల్లలు అంటే ఇష్టం ఉంటే కనుక, పెళ్లి కాని వాళ్ళు ఉంటే కనుక పదివేల నుంచి పదిహేను వేల రూపాయల దాకా జీతం ఇప్పించే బాధ్యత నాది. మీకు మూడు మూడు నెలల పాటు చెన్నై నుంచి ఒక ట్రైనర్ని తీసుకొచ్చి ఇక్కడ ట్రైనింగ్ కూడా ఇప్పిస్తాం. అలా అంటే భాస్కర్ సార్ మీద ఉన్న గౌరవంతో
అంటే ఇది ఇది కొత్త కొత్త కార్యక్రమం అనుకుంటున్నారు సార్. మధ్యలో ఇప్పుడు బయట పెట్టారు మీకు.
Okay okay thank you sir.
అంటే భాస్కర్ సార్కి చెప్పకుండా చెప్పకూడదు ఏంటి
హౌస్ వైఫ్స్ కూడా చూడండి సార్, ఏమైనా హౌస్ వైఫ్స్ కూడా అలాంటి ఆపర్చునిటీస్ ఉంటే చూడండి అని.
అమ్మ. ఎలా ఉంటుందంటేనమ్మా, భాస్కర్ సార్ మనసు ఎంత మంచిది అంటే ఎవరైనా సరే ఒక అవకాశం ఇస్తే అందిపుచ్చుకుంటే కనుక ఆయన కొత్త కొత్త ఆలోచనలు తీసుకొస్తారు. మా మీరు చెప్పిన దాని మీద కూడా నాకు ఒక ఆలోచన ఉంది, కానీ దాని మీద క్లారిటీ కరెక్ట్గా లేదు. అంటే మేము చేసేది ఎలా ఉండాలి అంటే పది సంవత్సరాల తర్వాత ఈ ఏరియా మీద ఇంపాక్ట్ చూపించాలి. ఏదో చేసాం ఆయారాం గయా, మేము we are not politicians, మాకు ఓట్లు కాదు కదా కావాల్సింది. ఇక్కడ ఆర్థిక పరిస్థితి ఆయన ఆలోచించే పద్ధతి కానీ very few people will have such a beautiful thinking. Srinivas గారు ఉన్నారు మీకు అందుబాటులో, మీరు చెప్పండి, మేము హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తాం. Thank you very much.
Sir sir మీకు సార్ని మీకు పరిచయం చేస్తా. సార్ మీకు తెలియదు కదా, నా టైపు నేను పెనుపాక కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ ఎట్లనో ఈయన భద్రాచలం ఇన్ఛార్జి గారు, పాలరాజు ఇంజనీరింగ్ కాలేజ్ ప్రిన్సిపల్, వీళ్ళ నాన్నగారు మాజీ ఎమ్మెల్యే.
తెలీదు.
ఇప్పుడు సార్కి కాలేజీలు గీలేజీలు స్కూళ్ళు అన్నీ రన్ అవుతున్నాయి భద్రాచలం సార్ది.
అంటే మా నేటివ్ ప్లేస్ వచ్చి తెనాలి అండి, బట్ మేము సెటిల్డ్ ఇన్ భద్రాచలం.
భద్రాచలం సార్.
మా ఇన్స్టిట్యూషన్స్ మొత్తం ఆంధ్రాలోనే, భద్రాచలంలో మట్టుకు క్రాంతి విద్యాలయం అని చెప్పి స్కూల్ ఉంది. అంటే సార్తో కూడా ఈరోజు మాట్లాడదాం అనుకుంటున్నాను. అంటే pre primary teachers training centre పెడితే మినిమం పదివేల రూపాయల శాలరీకి ప్లేస్మెంట్ కూడా నేను అరేంజ్ చేస్తాను. సార్.